Welcome to Waves Media. Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పుల్లడిగుంటలోని ప్రియదర్శిని ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ కాలేజ్కు అటానమస్ హోదా. ప్రియదర్శిని ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అటానమస్ హోదా లభించిన కారణంగా విద్యార్థిని విద్యార్థులకు మంచి ఫలితాలు కలుగుతాయని యాజమాన్యం తెలిపింది.
మరి 2024 సంవత్సరంలో మా కాలేజీకి యూజీసీ 2F అనే హోదా వచ్చింది.
కాలేజ్కి అటానమస్ లభించడంతో విద్యార్థిని విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు.
తర్వాత జేఎన్టీయూ కాకినాడ నుంచి అటానమస్ వచ్చింది. మరి అటానమస్ అనేది రావడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతుంది.
వేంచేసినటువంటి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ ముందుగా నా శుభాశీస్సులు, వందనములు. మా ఈ ప్రియదర్శిని కళాశాల చైర్మన్ శ్రీ చందు రామారావు గారు, సెక్రటరీ మేడం శ్రీమతి చందు విజయలక్ష్మి గారు మరియు మా వైస్ చైర్మన్ సార్ శ్రీ చందు రోహిత్ గారి యొక్క ఆధ్వర్యంలో 2000 సంవత్సరంలో స్థాపించబడిన నుంచి కూడా అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక చిన్న ఎంసీఏ కాలేజీ స్థాపించి ఆ రోజుల్లో ఈ 20 సంవత్సరాల్లో ఫార్మసీ కాలేజీ కానీ, ఎంసీఏ ఎంబీఏ కాలేజీ కానీ, డిగ్రీ పీజీ కళాశాలలు కానీ, ఇంజనీరింగ్ కళాశాలలు కానీ స్థాపించి 25 సంవత్సరాల నుంచి గ్రామీణంలో ఉండేటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మంచి ఉన్నతమైనటువంటి విలువలతో కూడినటువంటి విద్యను అందించడం మాకెంతో గర్వనీయం. మేము సదా వాళ్ళకి కృతజ్ఞతలుగా ఉన్నాము. ఎందుకంటే అందరికీ తెలిసిన విషయమే, అన్ని దానాల్లోకెల్లా విద్యాదానం ఎంతో గొప్పది. ఇప్పుడు మన దగ్గర డబ్బుంటే ఎవరైనా ఆ డబ్బును కొల్లగొట్టుకుపోవచ్చు.
విద్యారంగంలోనే ఉండి అనేకమైన డిగ్రీ కాలేజీలు, ప్రియదర్శిని ఇంజనీరింగ్ కాలేజీ కానివ్వండి, అలాగే ఉమెన్స్ కాలేజీ కానివ్వండి, అనేక కాలేజీలు స్థాపించి ఆ కాలేజీలు బాగా అభివృద్ధిలో రావడానికి చైర్మన్ గారు చాలా కష్టపడి ఆయన కృషి ఎంతో ఉంది. మరి 2024 సంవత్సరంలో మా కాలేజీకి యూజీసీ 2F అనే హోదా వచ్చింది. తర్వాత జేఎన్టీయూ కాకినాడ నుంచి అటానమస్ వచ్చింది. మరి అటానమస్ అనేది రావడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఆ అటానమస్ రావడానికి మా చైర్మన్ గారు చాలా కష్టపడ్డారు. ఆయన కృషి, పట్టుదల, ఆయన అంకిత భావం, ఎందుకంటే 24/24 అవర్స్ కూడా కాలేజీల గురించి ఆలోచిస్తూ ఉంటారు. విద్యారంగంలో ప్రతి పేదవాడు చదువుకోవాలి, విద్య అనేది అందరికీ అందుబాటులో ఉండాలి. అలాగే సింగిల్ పేరెంట్ ఉన్న వాళ్ళకి, అలాగే పేద విద్యార్థులు కూడా చాలా సహాయం చేస్తూ ఉంటారు. అనేకటువంటి విద్యార్థుల్ని పైకి తీసుకురావడం లక్ష్యంగా సేవాభావంగా విద్యా సంస్థలు నడిపించడం జరుగుతుంది. మరి ప్రియదర్శిని విద్యా సంస్థలు ఇంత బాగా సక్సెస్ అవ్వడానికి ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక బృందం, అంటే ప్రిన్సిపల్స్ కానివ్వండి, అలాగే teaching and non teaching staff కూడా చాలా కుటుంబ.